పీర్జాదిగూడ మున్సిపాలిటీలో ఫోర్త్ డివిజన్లో వైఎస్ ఫౌండేషన్ వారు చలివేంద్రము వాళ్ళ ఫౌండేషన్ ద్వారా చలివేంద్రము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రము పేద ప్రజలకు దాహం తీర్చేది. వాళ్ళు మంచి కార్యక్రమం ఎంచుకున్నారు. వారికి ధన్యవాదాలు.
అది కూడా ఫోర్త్ వార్డ్ వైఎస్ ఫౌండేషన్ వారు చలివేంద్రం కేంద్రం ఇవాళ ఓపెనింగ్ చేశారు. ఈ చాలా ఎండలు ఉండడం వల్ల ఉన్న జనాలకు చాలా రద్దీగా అవుతుంది. ఎన్ని నీళ్లు వెంబడి తీసుకున్నా కానీ నీళ్ళు సరిపోవు. ఈ ఎండకు చక్కరొచ్చి పడిపోయేటోళ్ళు ఉంటారు పెద్ద మనుషులు, కానీ వాళ్ళకు ఈ నీళ్లు పెట్టడం వల్ల అందరికీ సౌకర్యంగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ వాళ్ళు ఎంబడి నీళ్ళు తీసుకెళ్ళలేరు కాబట్టి ఇక్కడ ఉండి నీళ్ళు తాగొచ్చు అని. బస్ స్టాండ్ కూడా దగ్గర ఉంటుంది. బస్ స్టాండ్ ప్రయాణం చేసే వాళ్ళు కూడా అందుబాటులో ఉంటుంది. ఈ కార్యక్రమం చేసినందుకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాము మా శ్రీనివాస్ గారికి.
చోట్ల పలు చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల దాహార్తి కోసం, పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళ సంక్షేమం కోసం మనము నీళ్ళదానం చేయడం చాలా మంచిదని భావించి రెండు చోట్ల పెట్టడం జరిగింది. ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు వైఎస్ ఫౌండేషన్ ద్వారా మేము చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా చాలా సోషల్ యాక్టివిటీస్లో పాల్గొని ప్రజలకు సేవ చేయాలని మేము భావిస్తున్నాము. ఈ రోజుల్లో ఇంకా చాలా ప్రజాసేవ చేసి మేము ప్రజలకు అందుబాటులో ఉంటామని కోరుతున్నాము.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ యొక్క ఫోర్త్ డివిజన్లో
వైఎస్ ఫౌండేషన్ ద్వారా ఫోర్త్ డివిజన్ ప్రెసిడెంట్ నాయకులు యాదార శ్రీనివాస్ యొక్క చలివేంద్రాలను రెండు చోట్ల ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ ఎండలు మండిపోతున్న ఎండల్లో చాలా ప్రజలు చాలా దూపంగా ఉంటారు. బస్ స్టాప్లలో కానీ ఎక్కడ కానీ రాజేష్ అన్నట్టుగా చక్కెర వచ్చి పడే సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఈ చలివేంద్రాలను ఓపెన్ చేసి ఈ యొక్క సోషల్ యాక్టివిటీస్లో వాళ్ళు ఇంకా ఎంతో ముందుకు పోయి అంత ప్రజలకు అందుబాటులో ఉండి ఈ యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ యాదార శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు అదేవిధంగా ఈ యొక్క చలివేంద్ర ఓపెనింగ్కు వచ్చినటువంటి మేయర్ జక్క వెంకరెడ్డి గారికి, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు, మా ప్రెసిడెంట్ మున్సిపల్ ప్రెసిడెంట్ బండారి రవీంద్రన్న గారికి, మరియు అదేవిధంగా ప్రెస్ మీడియా, ముఖ్యంగా ఈ ప్రెస్ మీడియా మిత్రులకు కూడా వారికి ధన్యవాదాలు. ఇక్కడికి చలివేంద్రానికి సహకరించి వచ్చినటువంటి ఈ యొక్క మాకు దోస్తులు కానీ వీళ్ళందరూ కానీ కార్యకర్తలు కానీ వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వైఎస్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కో మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.